మన ఆయిల్స్ హిందుస్థాన్ వారి ఆయిల్స్ వాడడం వల్ల మూడు నాలుగు క్వింటాల్ ఇంకా ఎక్కువే వస్తుంది ఎకరానికి ఇంకా తక్కువ రాదు అసలు ఆయిల్ కిట్టండి డోసెస్ వైజ్ ఫస్ట్ డోస్ నుంచి లాస్ట్ స్టేజ్ వరకు ఉంటే డోసెస్ వైజ్ ఉంటది పట్టికుంటది సైజ్ అనేది పెరిగిద్ది కాండం పెరిగిద్ది అండ్ వేరు వ్యవస్థ అనేది గట్టిపడిద్ది ఇంకా భూమి సారవంతం అవుతుంది అసలు రైతు సోదరులకు వ్యవసాయ ప్రేమికులకు నమస్తే మీరు చూస్తున్నారు శివా నేను మీ శివకుమార్ అయితే ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా ఇది మిరప పంట మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వాణిజ్య పంటలు అధికంగా సాగుతోంది మిరప పంటలో ముఖ్యంగా రైతులు చూసుకుని అయితే మిరపనగానే వైరస్ బొబ్బెరే నల్లి వంటి చీడపీడలతో సతమతం అవుతుంటారు మరి ఈ క్రమంలోనే మనతో పాటు వచ్చేసి హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్ సంబంధించినటువంటి శాంతి గారు మనతో పాటు ఉన్నారు వీళ్ళ దగ్గర ఈ మిరపలో వచ్చేటువంటి చీడపీడల నివారణకి నూనె మందులు ఉన్నాయి చాలా వరకు అయితే చాలా గత రెండు మూడు సంవత్సరాల నుంచి నూనెలు ఈ మిరప పంటలో వాడుతూ చాలా మంది రైతు అయితే సత్ఫలితాలు పొందుతున్నారు మరి హిందుస్థాన్ అగ్రి ఇన్నోవేషన్స్ వాళ్ళు కూడా చాలా మంది రైతు ట్లకైతే ఈ ఆయిల్స్ ఇవ్వడం జరిగింది వీటి యొక్క ధరలు ఏ విధంగా ఉంటాయి వీటి యొక్క డోసేజ్ ఏంది ఈ ఆయిల్స్ మిరప పంటల్లో వాడుకోవడం వల్ల ఎలాంటి రకాల ఉపయోగాలు ఉంటాయో వాటి గురించి వివరించడానికి మనతో పాటు శాంతి గారు ఉన్నారు వారిని అడిగి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరు వ్యవసాయ ప్రేమికులు శివ ఆగిరికి సబ్స్క్రైబ్ చేసుకోండి నమస్తే శాంతి గారు నమస్తే సార్ చెప్పండి శాంతి గారు చాలా మందికి ఏంటంటే ఆయిల్స్ అంటే కొత్తగానే అనిపిస్తుంది చాలా మందికి ఆయిల్స్ నిజంగా చీడపీడల పైన పనిచేస్తాయా చెట్టు ఎదుగుదల కొరకు పనిచేసా చాలా వరకు కొంతమంది సందేహం ఉంది వాడుతున్న వా రైతులకేమో ఫలితాలు తెలుసు అసలు ఏంటి ఆయిల్స్ నిజంగా పనిచేస్తాయా మంచి రిజల్ట్ ఉంటాయండి మనకి మిర్చి పత్తి వరకు అయితే ఆయిల్స్ అనేవి మంచి రిజల్ట్ లో ఉంటాయి మనకి ఏమంటారు గ్రోతింగ్ రావడానికి నల్లి దోమ పోవడానికి అండ్ పురుగులు పోవడానికి తెగులు పోవడానికి ఆయిల్ కి ఆయిల్స్ యూస్ చేసుకోవాలి ఆయిల్స్ ఇప్పుడు మనకు కొత్తగా వచ్చాయి ఆయిల్స్ అనేవి ముందైతే అయితే మనకి మోర్ పవర్ అని సూపర్ జీరో జీరో సెవెన్ ఉండేవి ఇప్పుడు మనకు కొత్తగా హాఫ్ లీటర్స్ కూడా మనకి వచ్చాయి హాఫ్ లీటర్ బాటిల్స్ వచ్చాయి మనకి ఇక్కడ మీకు మూడు బాటిల్స్ కదా మూడు బాటిల్స్ ధర అయింది ఎట్లా వాడుకోవాలి ఈ మూడు బాటిల్స్ అనేది మనకి నల్లి పురుగు పేను ఇంకా కి తెగుళ్ళకి ఇంకా మనకి ఏమంటారు రాక్ అనేది సైడ్ బ్రాన్స్ రావడానికి హిందూస్థాన్ వారి ఆయిల్స్ వాడితే మూడు బాటిల్స్ ఉంటాయి ఇవి ఎట్లా వాడితేటర్ ఇవన్నీ మనకి హాఫ్ లీటర్స్ ఉంటాయి ఒక డ్రమ్ లో వేసి మూడు ఆయిల్స్ వేరు వేరే బకెట్ లో కలిపి ఒక డ్రమ్ కి వేసుకొని స్ప్రే చేసుకోవాలి దీనివల్ల మనకి మొక్క అనేది పెరుగుదల ఉంటది కాండం అనేది దృఢంగా ఉంటది ఇంకా మనకి ముడత నల్లి అనే వస్తాయి మిర్చి కనేది వల్ల ఆ మూడు కంట్రోల్ అయితది వైరస్ కూడా కంట్రోల్ అయితది ఇట్లా మూడు కలిపి ఎంత ఈ సెట్ ఎంత కల్పిస్తారు రేటు కాస్ట్ ఎంత ఈ మూడు ఆయిల్స్ అనేవి పదమూడు వందలకి అవసరం ఇది మనకి ముప్పై రోజుల నుంచి మనం స్టార్ట్ చేసుకోవాలి మన ముప్పై రోజుల నుంచి మనకి నల్లనే దోమ అనేది ముడతనే స్టార్ట్ అవుతుంది దానివల్ల ఈ మూడు ఆయిల్స్ కలిపి స్ప్రే చేసుకుంటే ఎలాంటి రసం పిల్చి పురుగులు కూడా కంట్రోల్ అవుతాయి మనకి ఇంకా మనకి హిందుస్థాన్ వారి ఆయిల్స్ వల్ల మనకి ఏమంటారు ఫంగస్ రాకుండా ఉండడం ఇంకా మనకి ఏమంటారు కింద వేరు వ్యవస్థ ఉంటది కదా కింద వేలు వ్యవస్థ నుంచి మనం స్ప్రే చేసుకోవచ్చు మనకి చిన్న మొక్క నుంచి డ్రిప్ కైనా వేసుకోవచ్చు అండ్ స్ప్రేయింగ్ అయినా చేసుకోవచ్చు ఇది డ్రిప్ చేసుకోవచ్చు కూడా చేసుకోవచ్చు అన్నట్టు కింద రూట్ లెవెల్ పైన మొక్క లెవెల్ లో కూడా వాడుకోవచ్చు అన్నట్టు ఇది వాడిన ఎన్ని రోజుల రిజల్ట్ కనిపిస్తుంటది మనకి ఇది కొట్టినా మనకి ఫోర్ డేస్ కి లేదంటే ఫైవ్ డేస్ కి రిజల్ట్ అనేది కనిపిస్తుంది కనిపిస్తుంది అన్నట్టు ఈ మూడు అనేది ఈ రకంగా ఇంకా ఏమైనా ఉన్నాయా మీ దగ్గర ఆయిల్స్ ఇవే కాకుండా మన దానికి పురుగులకి తెగుళ్ళకి అన్నిటికి ఉంటాయి మన దగ్గర ఇప్పుడైతే మనకి ఇటు కొత్తగా వచ్చింది ఈ ఆయిల్స్ వల్ల మనకి తొందర రిజల్ట్ అనేది కనిపిస్తుంది కొత్త కిట్ అన్నట్టు ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి ఇవి మనకి కొట్టుకుంటే అన్ని రిజల్ట్ అనేది కంట్రోల్ అవుతుంది మనకి శాంతి గారు ఇక్కడ ఇంకా మీరు వన్ లీటర్ ఆయిల్స్ కూడా తీసుకొచ్చి ఏంది వీటి స్పెషాలిటీ ఏంది ఇవేమో ఆయిల్స్ ఇవి కూడా మనకి వేప నూనె ఆమదం నూనె కాలు నూనె ఈ నూనె నూనె అనేవి దీని వల్ల సేమ్ మనకి ఫస్ట్ డోస్ మనం ఇచ్చాము త్రీ ఇయర్స్ నుంచి ఇవే వాడుతున్నారు చాలా మంది వాడారు ఫీడ్బ్యాక్ కూడా మనకి మంచిగా ఉంది దీని తర్వాత మనకి ఇప్పుడు కిడ్స్ రూపంలో వచ్చాయి డోసెస్ వైస్ వచ్చాయి ఓకే ప్రతి పది రోజులకి ఒకసారి స్ప్రే చేసుకోవడానికి మనకి కొత్త ఇవ్వాలి ఇంతకు ముందు మీరు ఎప్పుడైనా ఆఫ్ ఇటర్ పది పది రోజులకి ఒకసారి స్ప్రే చేసుకోవాలి ఒకవేళ ఇవైతే ఇవి కూడా సేమ్ అదేనండి సేమ్ ఇదే డోసు దీన్ని బట్టి మనకి ఇంకా డోసెస్ వైస్ వస్తూ ఉంటది మనకి కిడ్స్ వైస్ ఉంటాయి డోసెస్ వైస్ ఉంటది ఏమైనా కావాలనుకుంటే మనకి యూస్ వాడొచ్చు ఇవి ఎంత ధర ఈ మూడు లీటర్ బాటిల్స్ ఈ లీటర్ బాటిల్ బాటిల్స్ అంటే హాఫ్ లీటర్స్ బాటిల్స్ ఇది పదిహేను వందలు కండి పదిహేను వందలు మూడు లీటర్ల వచ్చేసినట్టు దీనికి దానికి కొంచెం తేడా ఉంటుంది అంతే మనకి ఈ గ్రోతింగ్ నల్లి దో మనకి ఆల్ మిక్స్ ఇది కూడా పనిచేస్తుంది ఇది త్రీ ఇయర్స్ వాడారు కాబట్టి మంచి రిజల్ట్ ఉంది ఇప్పుడు కొత్తగా మనకి కిడ్స్ వైస్ వచ్చాయి ఓకే ఇప్పుడు మీరు ఆయిల్స్ చెప్తున్నారు చాలా మంది రైతులకు సందేహం ఏమొస్తుందంటే ఈ ఆయిల్స్ వాడినప్పుడు మళ్ళీ బయట మందులు వాడుకోవచ్చా వీటితోనే సరిపోతుందా దీంతోనే ఇంకా రిజల్ట్ ఉంటుంది సార్ ఇంకా వేరే వేరే ప్రొడక్ట్స్ కొట్టే అవసరం ఉండదు అవి కొట్టడం వల్ల మనకి ఇంకా బయట పురుగు మందులు దోమలు కొట్ట అవసరం ఉండదు మనకి ఇంకా వల్ల పెట్టుబడి కూడా తగ్గించుకోవచ్చు పెట్టుబడి ఏమో చాలా తక్కువ ఉంటది ఖర్చు మనం తక్కువ ఉంటుంది ఇబ్బంది ఉండదు మనకి ఒకవేళ బయట ఒక నల్లికో ఒక దోమకో కొట్టాలనుకుంటుంది బయట మందులకు ఎంత ఖర్చు అవుతుంది వీటికి ఎంత తేడా ఉంటది దానికన్నా మనకి ఒక థర్టీ పర్సెంట్ ఉంటదండి ఎందుకంటే అవి కొంచెం రేట్స్ ఉంటాయి మనకైతే తక్కువ ధరలోనే మనకి ఉంటది పురుగు మందులు మందులు ఉంటాయి అండ్ మళ్ళీ ఆయిల్స్ కిట్ కూడా ఉంటది అవి తీసుకోపోయినా మనకి ఆయిల్స్ వాళ్ళు ఇచ్చేసుకున్నా సరిపోతుంది అచ్చా ఇది మొత్తానికి అయితే ఆయిల్స్ ఈ విధంగా రేట్స్ మీ ఆయిల్స్ అనేటివి చాలా మంది రైతులు వాడుతున్నారు కదా వాడుతున్న రైతులకు నిజంగా ఫలితాలున్నాయి ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల్లో వాడుతున్నారు మన దగ్గర ఏపీ టిఎస్ కర్ణాటక తమిళనాడు సైడ్ మన వాయిస్ వాడడం జరుగుతుంది రిజల్ట్ అయితే బాగుంది ఫీడ్బ్యాక్ అనేది ఇప్పుడు మరి ఇంకా చాలా మంది ఇప్పుడు తీసుకుంటున్నారు డొలివరీ కూడా ఉంది మనకి మనకి ట్రాన్స్పోర్ట్ కూడా వేస్తాం మనం ఓకే ఇప్పుడు ఈ ఆయిల్స్ రెండు వందల లీటర్ల డ్రమ్మలో డోసే అని చెప్తారు కదా ఆయిల్స్ ఇవి వాటర్ లో కలుస్తాయా ఏ కలర్ లో ఇది వాటర్ లో కలిస్తే పాలు కరిగిపోతుంది అండి పైకి తేలవదు వాటర్ లో కలిపితే మంచిగా వాటర్ మంచిగా వాటర్ స్వైపులే కాబట్టి మీకు ఏమి ఇంత పైకి అనేది రావడం ఏం అవసరం లేదు ఏం కాదు మంచిగా వాటర్ లో కలిసిపోతే పాలు లాగా ఉంటది వైట్ కలర్ మూడు కలిపినప్పుడు ఈ మూడు ఆయిల్స్ సరే సరే ఇంతకు ముందు చూపించిన కలుపుకోవాలా అన్ని ఒకటే ఒక్కొక్కరుంటే కొందరు బయో కెమికల్స్ వాడుతారు మన ఆర్గానిక్ దాని దానివల్ల మనకి బకెట్స్ అనేవి వాడకపోవడం వల్ల అట్లయితది ముందు జాగ్రత్తకి మనము ముందే వేరే వేరే బకెట్ కలిపి స్ప్రే చేసుకుంటే బెటర్ అది అది మళ్ళీ వేస్ట్ అవ్వదు కదండి ఓకే ఇప్పుడు ఇది ఈ ఆయిల్స్ ఏవైనా వాడతారు కదా వాడినాక లాస్ట్ వర్కింగ్ ఇదే ఆయిల్స్ వాడాల్సిన అవసరం ఉంటుందా మధ్యలో రెండు మూడు సార్లు వాడుకుంటే సరిపోతుందా మనకి టెన్ డేస్ కోసం వాడుకున్నా సరిపోతుంది మంచి మొక్క ఉంది ఇంకా ట్వంటీ డేస్ కైనా స్ప్రే చేసుకోవచ్చు అది ఓకే ఇది కొట్టడం వల్ల మనకి మిరపల సైడ్ బ్రాంచెస్ కూడా ఎక్కువగా వస్తాయి మంచిగా పూత పిందలు వస్తాయి సైడ్ బ్రాంచెస్ వస్తే లేతాకు వస్తుంది మంచిగా పెరిగే కొద్దీ మనకి ఇంకా దృఢంగా ఉంటుంది మొక్క అనేది మొక్క దృఢంగా ఉంటుంది అన్నట్టు పూత పిందలు రాలకుండా ఉంటుంది ఇంకా నారు పెట్టిన ముప్పై రోజుల నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నట్టు నారు మీరు డ్రిప్ వేసుకుంటే మనకి చిన్న మొక్కలని డ్రిప్ వేసుకోవచ్చు ఎండింగ్ స్టేజ్ వరకు వాడుకోవచ్చు అండి ఇవి అది ఓకే ఇప్పుడు ఈ వాడుతున్నారు కదా వాడుతున్నప్పుడు రైతులకి ఎకరాల కొద్ది వాడుతుంటారు కదా ఎకరాల కొద్ది వాడినప్పుడు కూడా రిజల్ట్స్ అనేటివి అన్ని పంటలకు సేమ్ ఉంటుందా అన్ని పంటలకు ఉంటదండి మిర్చి పత్తి వరనే కాదు కూరగాయల తోటలు ఉన్నాయి మామిడి తోటలు ఉన్నాయి జామి తోటలు ఉన్నాయి ఇలాంటి అన్ని రకాల పంటలకి అన్ని మంచి రిజల్ట్ కాకుండా అన్ని రకాల ఎకరాల పంటలు కూడా వాడుకోవచ్చు ఇంకేముంటది నార్మల్ గా మిర్ప వండిస్తారు రైతు సోదరులు ఒక ఎకరాకి ఇంత దిగుబడి తీసుకునే అవకాశం ఉంటది మీకు తెలిసినంత వరకు మీ ఆయిల్స్ వాడుకుంటే ఇంత దిగుబడి పెరిగే అవకాశం ఉంటది చాలా ఉంటదండి మనకి రైతులు వాడే కొద్ది మన ఆయిల్స్ హిందుస్థాన్ వారి ఆయిల్స్ వాడడం వల్ల మూడు నాలుగు ఇంకా ఇంకెక్కువే వస్తుంది ఎకరానికి ఇంకా తక్కువ రాదు అసలు మంచి దిగుబడి పెరిగే అవకాశం తగ్గదు అది ఈ ఆయిల్స్ వాడతారు కదా చాలా మందికి ఏమైతుందంటే మిరపాల ఫ్లవర్ డ్రాపింగ్ ఎక్కువ అయిపోతుంది రైతులకి అంటే ఫ్లవర్ వస్తది అది పింద కాకముందుకే రాలిపోతుంది ఈ ఆయిల్స్ వాడడం వల్ల ఫ్లవర్ డ్రాపింగ్ అనేది తగ్గే అవకాశం ఉంటుందా చాలా ఇప్పుడు చాలా మంది వేరు వాడుతుంటారు వారం వారం కొడుతుంటారు దాని వల్ల ఫ్లవర్ డ్రాప్ అవ్వడం స్టార్ట్ అవుతుంది ఈ ఆయిల్స్ వాడడం వల్ల ఫ్లవర్ డ్రాప్ కాదు ఫ్లవర్ అనేది పిందెలు కూడా రాలకుండా ఉంటది ఆ పింద అనేది ఇంకా రావడం స్టార్ట్ అవుతూ ఉంటది ఇంకా వా టెన్ డేస్ కొట్టుకుంటే ఇంకా మనకి పూతల పిందెలు ఎక్కువ వస్తాయి ఇంకా మనకి అనేది కాయ సైజు పెరిగే విషయం కూడా కాయ సైజు అనేది పెరిగింది కాండం పెరిగిద్ది అండ్ వేరు వ్యవస్థ అనేది గట్టి పడిద్ది ఇంకా భూమి అని సారవంతం అవుతుంది అసలు వాడుకోవడం వల్ల భూమిలో డ్రిప్ కొందరు డ్రించింగ్ కూడా చేసుకుంటారు దాని వల్ల మనకి వేరు వ్యవస్థ అనేది కొంచెం గట్టిపడి భూమి సారవంతం అవుతుంది మొత్తానికి కొంచెం ఖనిజాలు అనేవి పెరుగుతాయి సూక్ష్మ సూక్ష్మజీల సంఖ్య కూడా మీరు పట్టిక తయారు ఇది ఆయిల్ కిట్ డోసెస్ వైజ్ ఫస్ట్ డోస్ నుంచి లాస్ట్ స్టేజ్ వరకు డోసెస్ వైజ్ పట్టిక ఉంటది మీకు ఏ డౌట్ ఉన్నా ఫస్ట్ డోస్ నుంచి ఇస్తూనే ఉంటాము అంటే మీ ఆయిల్ డోసెస్ ఎలా కొట్టాలి ఎలా ఎప్పుడెప్పుడు కొట్టాలి ఆ డోసెస్ అనేది మన దగ్గర ఉంటది మీరు చెప్పినటువంటి ఆయిల్స్ ఉన్నాయి కదా ఆయిల్స్ ని రైతులు పంట చివరి వరకు ఎన్ని డోసులు వాడుకోవాలి ఏ డోస్ కి ఏ ఆయిల్ వాడుకోవాలి అనేది మొత్తం ఇట్లా ఒక షీట్ లాగా ఇస్తారా మొత్తం చూస్తున్న రైతు సోదరులారా మరి ఇది రోజు ఈ వీడియో లో మనకి శాంతిగా వివరించినటువంటి ఈ యొక్క హిందుస్థాన్ కంపెనీ వారి ఆయిల్స్ యొక్క ప్రత్యేకతలు దీన్ని పటలపైన వాడుకోవడం వల్ల చీడపీడల నివారణతో పాటు పంట ఎదుగుదల దిగుబడి వేయడానికి కాయల సైజు పూత రాలకుండా ఉండడానికి రూట్ వేరు వ్యవస్థ బలోపేతం చేయడానికి ఆయిల్స్ బాగా పనిచేస్తాయని చెప్తున్నారు ఒక ఎకరాకి ఒక డోసు వాడుకునేది కేవలం పదమూడు వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయలున్నాయి ఖర్చు అయిపోతుందని చెప్తున్నారు ఇది నీటిలో కలిసేటటువంటి ఆయిల్స్ ఇది వాడుకోవడం వల్ల పంట చాలా వరకు ఆరోగ్యకరంగా ఉంటుంది ఆకుపచ్చ రంగులోకి మారే అవకాశం ఉంటుందని చెప్తున్నారు ఈ నల్లి ముడత బొబ్బెర వైరస్ వంటి చీడపీడలను పూర్తి స్థాయిలో నివారించడానికి ఆయిల్స్ బాగా పనిచేస్తున్నాయని చెప్తున్నారు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగు రాష్ట్రాల్లో కూడా ఈ ఆయిల్స్ వాడుతున్న రైతులు చాలా మంది ఉన్నాయని చెప్తున్నారు ఎవరైనా కొత్తగా వాడాలని అనుకునే ఆలోచన రైతులు ఒకసారి ఒక డోస్కి వాడి చూడండి ఖచ్చితంగా మీకు రిజల్ట్ వచ్చిన తర్వాతనే మిగతా వాడొచ్చని అని కూడా వీళ్ళు తెలియ తెలియజేస్తున్నారు కాబట్టి హిందుస్థాన్ ఆయిల్స్ కావాల్సిన రైతు సోదరులు మన వీడియో పైన కనిపించిన మొబైల్ నెంబర్స్ కాల్ చేసి దీన్ని ఆర్డర్ చేసుకోవచ్చు మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ ఆయిల్స్ యొక్క ప్రత్యేకతలు పంట సాగులో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి నిత్యం నాన్ వెజ్ వ్యవసాయ సమాచారం కోసం శివాగిరికి సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి వీడియోలో కలుద్దాం అంతవరకు సెలవు ధన్యవాదాలు జై హింద్